ఫ్రెష్గా ఉన్నదైతే ఇంకా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు వేగిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. పూర్తిగా నూనెలో బాగా వేయించుకున్నాకే క్యాప్సికమ్ వేసుకోవాలి. చక్కగా నూనెలో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులోనికి ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాము, ఆ టమాటా వేసేసుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మూత తీసుకొని ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి.